Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మార్చి నెల జీతాలు పెన్షన్ విషయానికి వస్తే బిల్లుల స్టేటస్ ఎలా ఉన్నప్పటికి కూడా పెన్షన్కు సంబంధించి ఇప్పుడిప్పుడే బిల్లుల్లో కదలకైతే రావడం జరిగింది. నిన్నటి వరకు కూడా బిల్లుల్లో ఎలాంటి కదలకైతే లేదు. ఈరోజు ఉదయం నుంచి కొంత కదలక రావడం జరిగింది. అయితే కొన్ని బిల్లులు మాత్రమే ఆర్బీఐ ఈకుబేర్ దశకు చేరుకున్నాయి. ఎందుకంటే ఈరోజు ఆర్బీఐ బాండ్ల వేలంలో ఏపీకి 4,000 కోట్ల రూపాయలకి ఆమోదం లభించడం జరిగింది. కాబట్టి ఇక్కడ మనం స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది ఆర్బీఐ వేలానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి ప్రకటన. కాబట్టి ఇందులో ఏపీకి సంబంధించి 4,000 కోట్ల రూపాయలకి ఆమోదం లభించింది. కాబట్టి ఈరోజు కొంతమంది జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఇంకా కొన్ని బిల్లులు bill not approved, waiting for fund clearance దశలో కూడా ఉన్నాయి. కాబట్టి ఈరోజు తక్కువ మందికి మాత్రమే జమ కావచ్చు. అంటే ఈరోజు బాండ్ల వేలంలో 4,000 కోట్ల రూపాయలకి ఆమోదం లభించినప్పటికీ ఈరోజు నైట్కి జమ లేదంటే రేపు ఉదయం జమ కావచ్చు. కాబట్టి ఈరోజు కొద్ది మందికి మాత్రమే జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మిగిలినటువంటి వారికి రేపు ఎక్కువగా జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎవరికైనా కూడా జీతాలు మరియు పెన్షన్ కనుక జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి, మరొకరికి సహాయపడండి.